హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్గా ఒక హెల్దీ రెసిపీని షేర్ చేస్తున్నాను. అందుకు నేను ఇక్కడ ఖర్జూరాలని తీసుకున్నాను. వాటిని లోపల ఉన్న సీడ్ తీసేసుకొని ఇలా చిన్న సైజులలో కట్ చేసుకుంటున్నాను. జనరల్గా మనం ఖర్జూరాలతో స్వీట్ చేసేటప్పుడు చక్కెర కానీ బెల్లం కానీ వాడం కదా, కానీ ఇందులో నేను బెల్లంని యూస్ చేసి ఈ స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇది చాలా హెల్దీ అండి. ఇప్పుడు నేను అన్ని ఖర్జూరాలని ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను కదా, అన్నింటినీ చాలా చిన్న సైజులలో కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని పల్లీలని 1 కప్ తీసుకున్నాను. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇందులోకి అదే కప్తో 1 కప్పు తెల్ల నువ్వుల్ని తీసుకొని ఇలా చిటపటలాడే వరకు వేపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, 1 కప్ పల్లీలు, అదే కప్తో సేమ్ కప్పు నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు. ఇప్పుడు వీటిని మిక్సర్ జార్లోకి వేసుకుంటున్నాను. ముందుగా వేపుకున్న పల్లీలను వేసుకొని 4 ఇలాచీలను వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లోకి తెల్ల నువ్వులను వేసుకొని వాటిని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకొని అవి కూడా ఒక పళ్ళెంలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఏ కప్తో అయితే మనం పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగిపోయే వరకు కరిగించుకోవాలండి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత 1 టీ స్పూన్ నేను సోంపుని యూస్ చేస్తున్నాను. ఫెన్నల్ సీడ్స్ అంటారు కదా, అవి ఈ స్వీట్కి ఫ్లేవర్ చాలా బాగుంటాయి, అందుకే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఖర్జూరాలు మొత్తం ఈ బెల్లం సిరప్లో వేసేసుకొని మొత్తం ఇలా కరిగిపోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలి. కాస్త ఖర్జూరాలు మెత్తబడిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడి అలానే తెల్ల నువ్వుల పొడి మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా కలిసిపోవాలండి, ఎక్కడ కూడా పొడి పొడిగా లేకుండా కలిసిపోవాలన్నమాట. అంతవరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోండి. మనం పొడి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను 3-4 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి మనం బెల్లం సిరప్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఈ స్టేజ్లో నెయ్యి వేసుకుంటే మనకి ప్యాన్కి ఈ మిశ్రమం ఏది కూడా అంటకుండా సపరేట్ అయిపోతుందండి. పక్కన వేరొక పళ్ళెంలో కూడా నేను నెయ్యిని అప్లై చేసి పెట్టాను. నేను మరొక 2-3 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమం మొత్తం నెయ్యి అప్లై చేసిన పళ్ళెంలోకి వేసేసుకుంటున్నాను. ఇది బాగా చల్లబడిపోయిన తర్వాత చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చుట్టేసుకోవచ్చు. నూనె కంటే నెయ్యి అప్లై చేసుకుంటేనే టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. ఇవి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయండి. బెల్లం వేసాం కాబట్టి మరింత ఎక్కువ టేస్టీగా ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ దీపావళికి ఈ రెసిపీ చేసి మీ ఇంటికి వచ్చిన చుట్టాలకు కూడా పెట్టండి. చాలా హెల్తీగా ఉందని, చాలా బాగుందని మెచ్చుకుంటారు. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you for watching.